ఆత్మశాంత్యర్థం, ఆత్మదేహ శుద్ధ్యర్థం అని చక్కగా సంకల్పాదులు చెబుతూ నరేంద్ర మోడీ గారు తన చిరకాల స్వప్నం ఒక మనిషి
కావాలనే వాడు ఒకటే కదా ఆయన చేసేది. కార్పొరేటర్ గారు రామకృష్ణ నాకు కొంచెం వెనక జరిగి
జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
హృదయం నిజమే కదా. రామో రామో రామ ఇతి ప్రజానామపరం గర్భాలయ ప్రాంగణంలో బాలరాముడి యొక్క రాములల్ల విగ్రహ ప్రతిష్టాపన ముహూర్తం పెట్టినటువంటి గణేష్ ద్రావిడి శాస్త్రి గారు కూడా అక్కడే ఉన్నారు. ఎందుకంటే ఏ రోజున ఏ దేవతకు ఇష్టమైనటువంటి తిథి రోజున ఆ దేవదిగో హెలికాప్టర్ల పెట్టి పుష్పవృష్టి కురుస్తున్నది. ఆహా, పైనుంచి దేవ దుందుబులు మోగుతున్నాయి. దివ్య చరణముల ఎంతో ఏమయ్యా రామ, అదిగదిగో చూడండి చూడండి, రాజీవలోచనుడు, అద్భుత స్వరూపుడు. ఓ ఆ విగ్రహానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. చుట్టూ ఉన్నటువంటి దశావతారములు, పద్మపీఠం మీద అద్భుతమైనటువంటి ఆభరణములతో శోభమైన శోభనమయము, ఏమి లావణ్యము, ఏమి అకుంఠిత దీక్ష, పాలు కారేటువంటి బుగ్గల స్వామి. ఎందుకంటే ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది, ఈ ఆలయానికి ఒక విశేషం ఉంది. ఏమిటి అంటే ఎక్కడ జన్మలు తరించిపోయాయి. రామా, ఈ క్షణం కోసమేనయ్యా మేము బతుకు ఉన్నది, ఈ క్షణం కోసమేనయ్యా మా జీవితం. ఏమి రామా, ఎంత అదృష్టాన్ని కలిగించావు రామా. ఇది భారతదేశ గతిని మార్చే సుముహూర్తం, భారతదేశాన్ని ప్రతిష్టాపన మనందరం ప్రాణ ప్రతిష్టాపన చేసుకున్నామండి. అందుకోండి వీలు గారు.
జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, ప్రభు శ్రీరామచంద్రమూర్తికి జానకి,
శిల్పి యోగిరాజ్ శిల్పి ఎలా అద్భుతంగా చేశాడు.
రామ
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
భారతదేశం మొత్తం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ పర్వదినాన్ని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా బాలరాముడి పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం చేస్తున్నందుకు భారతదేశం మొత్తం అన్ని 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 ప్రాంతాల్లో కులాలకి మతాలకి సంబంధం లేకుండా, రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా స్థానికంగా ఈ వేడుకలు జరుపుకుంటున్నారు.
అయోధ్యలో బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈరోజు శ్రీరామనవమి లాగా అందరూ కూడా జరుపుకోవడం, పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో వేదాయపాలెం సెంటర్ నందు స్వామివారిని ఏర్పాటు చేసుకోవడం, స్వామివారి పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం, ప్రసాదాలని వితరణ చేయడం, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క గోత్రనామాలు కూడా చెప్పించడం, అయోధ్య అక్షంతలను కూడా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా అక్కడ జరుగుతున్నటువంటి అయోధ్యలో జరుగుతున్నటువంటి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి వేదాయపాలెం సెంటర్లో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా చూసేటువంటి భాగ్యాన్ని ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ఇక్కడ కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది.